హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఏదో ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు మీ పైన, మీ వ్యక్తి పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. రీడింగ్లోకి అయితే వెళ్దామండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉన్నాయనేసి ఒక సిక్స్ కార్డ్స్ అయితే తీస్తాను. అలాగే మీ వ్యక్తి పైన ఏ విధంగా ఉన్నాయనేసి ఒక సిక్స్ కార్డ్స్ అయితే తీయడం అనేది జరుగుతుంది. ఇవి మీ పైన ఉన్న ఆలోచనలండి. ఫస్ట్ అయితే మీ పైన ఉన్న ఆలోచనలు థర్డ్ పార్టీవి తీస్తున్నాను. One, two, three, four, five, six. ఇవి మీవండి. అలాగే మీ వ్యక్తి పైన ఉన్న ఆలోచనలు థర్డ్ పార్టీకి one, two, three, four, five, six. First మీవి చూద్దాం. ఇవి మీవండి. ఇవి మీ వ్యక్తి పైన థర్డ్ పార్టీకి ఉన్న ఆలోచనలు. ఫస్ట్దేమో ten of pentacle cups energy వచ్చింది ఫస్ట్ది థర్డ్ పార్టీకి. అంటే మీరు మీ పర్సన్ తోటి కలిసి ఉండడం థర్డ్ పార్టీకి ఏ మాత్రం ఇష్టం లేదు, సస్సే మేర కూడా ఇష్టం లేదు. అంటే తనకు మీ యొక్క సంతోషం అనేది నచ్చదు. కానీ మీరు ఎక్కడ ఉంటారో అనేసి తనకైతే భయం అనేది, ఒక గుబులు అనేది తన లోపల ఉంది.
ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉంది. అందువల్ల థర్డ్ పార్టీ ఏం చేస్తుందంటే మీ వ్యక్తిని ఆకర్షిస్తుంది. ఇది డెవిల్ కార్డ్ అండి. మీ పర్సన్ని లస్ట్ తోటి ఆకర్షిస్తుంది. అంటే తన యొక్క అందాన్ని ఎరగా వేస్తుంది. లేదంటే కొందరు డబ్బుకు అమ్ముడు పోయే వాళ్ళు ఉంటారు కదా, డబ్బు అనేది ఎరగా వేసి చూపిస్తుంది అన్నమాట. అంటే మీ యొక్క ఆలోచనలు, మీ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ పైన ఉండొద్దు అనే విధంగా థర్డ్ పార్టీ ఎరగా అనేది వేస్తుంది. తన యొక్క అందం, డబ్బు అనేది మీ వ్యక్తికి ఎరగా వేసేసి తన యొక్క అంటే మీ పైన ఆలోచనలు ఉండకుండా తన పైన ఆలోచనలు ఉండాలి అనేసి చే చేస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మీ గురించి బ్యాడ్గా పోర్ట్రేట్ కూడా చేసి చెప్తుంది. అంటే మీ లైఫ్లో ఎవరో అదర్ థర్డ్ పార్టీ ఉన్నారు, మీ క్యారెక్టర్ మంచిది కాదు, అందుకే మీరు మీరే మీ వ్యక్తికి ద్రోహం చేశారని కూడా థర్డ్ పార్టీ పోర్ట్రేట్ చేసి చెప్తూ ఉందండి. ఇలాంటి ఇంటెన్షన్స్ తోటి థర్డ్ పార్టీ అయితే ఉంది. అలాగే కొన్ని విషయాలలో బాధపడుతుందండి థర్డ్ పార్టీ. ఎందుకో తన లైఫ్లో అంటే మీకంటే కూడా అన్నీ సఫిషియెంట్గా ఉన్నా కూడా ఆ థర్డ్ పార్టీకి ఒక బాధ, ఒక వెలతి అనేది ఉంది. తనలాకైతే హెల్త్ అయినా బాగోలేకపోయి ఉండాలి, లేదంటే తనకి ఏదో ఒక దగ్గర నుంచి విపరీతమైన బాధ అనేది ఉంది. అది ఎలా చెప్పుకోవాలో తనకైతే అర్థం కావడం లేదు థర్డ్ పార్టీకి. మీకు చే మిమ్మల్ని చూస్తే తనకి జెలసీ అనేది ఉంది. మీ వ్యూవర్స్ పైన జెలసీ అనేది ఉంది. జెలసీ తోటి అంటే మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా డౌన్ఫాల్ అయితే చేసిందండి. మీకు ఇప్పుడు అంటే మీకు డబ్బు పరంగా లోటు చేసింది, మీ వ్యక్తిని మీకు లేకుండా చేసింది, మీకు మీ యొక్క కుటుంబానికి మిమ్మల్ని దూరం చేయడం అయితే చేసింది. అయినా కూడా తన జీవితంలో కూడా ఇంకా ఇప్పటికీ కూడా మీరు బాధప మీరు తనకంటే హైలో కనబడుతూ ఉన్నారు. మరి అది ఏ విషయంలో తనకంటే హైలో కనబడుతూ ఉన్నారో తనకి అది మీకే తెలవాలి వ్యూవర్స్కి. కానీ థర్డ్ పార్టీ అయితే మీ పైన ఏడుస్తుందండి, విపరీతంగా ఏడుస్తుంది. తనకి హెల్త్ అయితే అంత బాగోలేదు, మీ మీద ఏడుస్తుంది. తనకి జస్టిస్ కావాలని కోరుకుంటుంది. అంటే మీ దగ్గర నుంచి తనకేం జస్టిస్ దొరుకుతుంది అని అంటే మీరు తనని ట్రిగ్గర్ చేసైనా, క్రిటిసైజ్ చేసైనా, మీరు తనని అబ్యూజ్ మాటలైనా ఉండైనా ఏదో ఒక విధంగా మిమ్మల్ని మాత్రం థర్డ్ పార్టీ జయించలేదండి. ఇలాంటి ఇంటెన్షన్స్ అయితే అక్కడ కనబడుతూ ఉన్నాయి. జస్టిస్ కూడా వచ్చింది. థర్డ్ పార్టీ మిమ్మల్ని ఎదురుగా వచ్చి ఢీ కొనలేదు. తను ఏది చేసినా తెర వెనకాలే చేయాలి. అది తను ఏంటంటే తనని క్రిమినల్గా అనుకుంటారు, మిమ్మల్ని హీరోలాగా అనుకుంటారండి వ్యూవర్స్ని. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. తనకి న్యాయం జరగాలని కోరుకుంటుంది, జగిల్ చేస్తుంది. అంటే మీరు మళ్ళీ తన గురించి ఆలోచిస్తారా, తన లైఫ్లోకి మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇంపాక్ట్ అనేది తన మీద ఏమైనా పడుతుందా అనే విధంగా కూడా థర్డ్ పార్టీ అయితే ఆలోచిస్తుంది, థింక్ చేస్తుంది. డబ్బు కూడా చాలా పోగేసుకుంటుంది. అంటే మీ యొక్క లైఫ్ అనేది స్పాయిల్ చేసి కూడా తను డబ్బు అనేది చాలా సంపాదిస్తూ కన్నింగ్ మెంటాలిటీ తోటి చాలా అయితే డబ్బు అయితే చంపా సంపాదిస్తుందండి. విపరీతంగా సంపాదిస్తుంది. ఒంటరిగా ఉంటుంది, వర్క్ ప్లేసెస్లో బాధపడుతుంది. తన యొక్క బాధ కూడా ఎవ్వరికీ చెప్పుకోవడం లేదు. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉంది. అంటే మీరు వ్యూవర్స్ అయితే థర్డ్ పార్టీకి ఒక ఫైర్ లాగా కనబడుతూ ఉన్నారు. తన పట్ల ఎప్పుడూ కూడా ఒక అగ్నిగోళం లాగా మండుతూ ఉన్నారండి వ్యూవర్స్. ఎందుకు అనంటే మీకు ద్రోహం అనేది తను చేసింది. తను కూడా బాధపడుతూ ఉందండి. థర్డ్ పార్టీ కూడా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతుంది. అంటే తను ఫ్యూచర్లో ఫెయిల్ అయినట్టు, అన్నీ ఉన్నా ఏదో పోగొట్టుకున్నలాగా లాస్ట్ సిచ్యువేషన్లో తనైతే ఉంది. తనకి సాటిస్ఫై అయిన లైఫ్ అనేది లీడ్ చేయడం లేదు మీ వల్ల. తనకు అన్నీ ఇప్పుడు మీవన్నీ లాక్కున్నది, దోచేసుకున్నది. అయినా కూడా తనకి ఇప్పుడు ఇప్పటికీ కూడా మిమ్మల్ని చూస్తేనే తనకి జెలసీ అనేది కలుగుతుంది. అలాంటి సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ ఉంది. ఇప్పుడు ఏమనుకుంటుందంటే తను మిమ్మల్ని పనిష్ చేశాను అని తను అనుకుంటుంది. కానీ తన చుట్టూతల ఉన్న వాళ్ళు ఏమంటూ ఉన్నారంటే మీకు ద్రోహం చేసిన వాళ్ళు, మీకు ద్రోహం చేసి అలాంటి లైఫ్ అనేది లీడ్ చేస్తుంది, bad person, dirty person, characterless person అని తను అంటూ ఉన్నారనమాట. అది థర్డ్ పార్టీ చూసి తట్టుకోలేకపోతుంది అనమాట. దానివల్ల కూడా తనకి బాధ కలుగుతుంది. మీరేమో ఇప్పుడు ఎలా మీరు థర్డ్ పార్టీ వల్ల చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. అన్నిటికీ మీరు దూరం అయ్యారు. అంటే ఇది అని కాదు, తన వల్ల మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఎన్నో విధాలుగా మీరైతే కోల్పోవాల్సి వచ్చింది. మీకు అంత దెబ్బ అనేది తను తీయడం అనేది జరిగిందండి. థర్డ్ పార్టీ తను చాటుగా దెబ్బ తీసేసి తన లైఫ్లో తను ఎంజాయ్ చేసుకుంటూ పోతుంది. అయినా కూడా ఇప్పటికీ కూడా ఇంకా మీ వ్యక్తి మీకు ఎక్కడ న్యాయం చేసేస్తారో, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారో అన్న ఒక భయం అయితే తనకైతే ఉంది. మళ్ళీ మీ వ్యక్తిని కూడా మీ లైఫ్లోకి రాకుండా చూడాలని తనైతే థింక్ చేస్తూ ఉంది. థర్డ్ పార్టీది అయితే ఇక్కడ ఎక్కువగా లిబ్రా కనబడుతూ ఉందండి. మీ యొక్క వ్యక్తిది కూడా లిబ్రా అనే కనబడుతుంది. అంటే తులారాశి కనబడుతుంది ఇక్కడ ఎక్కువగా. అంటే వీళ్ళు ఏంటంటే ఒక బ్యాలెన్సింగ్ పర్సన్ లాగా అనిపిస్తారండి, కానీ చాలా కన్నింగ్నెస్ ఉంటుంది. డబ్బు పైన ఎక్కువగా చాలా ఫోకస్డ్గా ఉంటారు, మనీ మైండెడ్గా ఉంటారు. వీళ్ళు ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటారో వాళ్ళకే తెలియదు. ఇప్పుడు బాగానే ఉంటారు, ఇంకాసేపటికి నో చెప్తారు. అదేంటో అర్థం కాదు. అలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉంటారు. థర్డ్ పార్టీ కూడా అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అన్నమాట. మీ వ్యక్తి పైన ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో చూద్దాం. ఈ రో మొత్తం మీ వ్యక్తి పైన ఉన్న ఆలోచనలు, ఇవి మొత్తం మీ పైన థర్డ్ మీ పైన థర్డ్ పార్టీకి ఉన్న ఆలోచనలు అండి. మీ వ్యక్తి పైన థర్డ్ పార్టీకి ఉన్న ఆలోచనలు ఏంటంటే మీ వ్యక్తి అలసిపోయారు. అంటే మీ జీవితంలో, థర్డ్ పార్టీ జీవితంలో, రెండు జీవితంలో కూడా జగిల్ అనేది చేసుకుంటూ తను అలసిపోయి ఏమి చేయలేని స్థితిలో మీ పర్సన్ ఒక నెగిటివ్ ఈ అది ఇంపాక్ట్ తోటే ఉన్నారు. అంటే తను పాజిటివ్ ఇంటెన్షన్ తోటి కూడా లేరు. తన జోలికి వెళ్ళినా కూడా మీ పర్సన్ ఎప్పుడు గొడవలే పడుతూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా థర్డ్ పార్టీ తోటి కూడా మీ పర్సన్ అయితే గొడవలు పెట్టుకుంటున్నారు. అంత పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే తను లేరు. ఎప్పుడు నిప్పులు చిమ్ముతూనే ఉన్నారు మీ పర్సను. మీ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీకి చాలా పొగరుబోతులాగా కనబడుతున్నారు. అంటే ఒకప్పుడు తనకి ఏదంటే అది సఫిషియెంట్గా సమకూర్చి ప్రొవైడ్ చేసి తనను లాలించి పాలించే ఆ పర్సనే ఇప్పుడు చాలా ఈగో యాటిట్యూడ్ అనేది చూపిస్తున్నారు. కొన్ని సిచ్యువేషన్స్లో థర్డ్ పార్టీని మొత్తం పూర్తిగా నెగ్లిజెన్స్ చేసేస్తున్నారు. నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, నువ్వు నా లైఫ్లో నుంచి పూర్తిగా let go చేసే వెళ్ళిపో, నువ్వు నాకు వద్దు, నాకు చాలా అంటే ఇప్పుడు మీ పర్సన్కి పదే పదే ప్రపోజల్స్ అనేది పెడుతూ ఉంటుంది అనమాట. ఏదో ఒకటి అంటే తన బ్రెయిన్ అనేది ఖాళీగా ఉంచదు, తన చేతులని ఖాళీగా ఉంచదు, తనకెప్పుడు ఏదో ఒక వర్క్ అనేది ఇస్తుంటుంది అనమాట. ఈ థర్డ్ పార్టీ తన వెనకాలనే తిప్పేసుకుంటుంది. అది కూడా మీ పర్సన్కి చాలా విరక్తి అనేది కలిగిస్తుంది. ఇలాంటి ఫీ ఇలా మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారని థర్డ్ పార్టీ కూడా అనుకుంటుంది అనమాట. తన యొక్క ప్రపోజల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, ఇక నన్ను పట్టించుకోడు ఈ వ్యక్తి అని కూడా మీ వ్యక్తి గురించి థర్డ్ పార్టీ అనుకుంటుంది. ఇంకా ఏమనుకుంటుందంటే మీ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు అని కూడా అనుకుంటుంది థర్డ్ పార్టీకి. నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. అంటే మీ వ్యక్తి ఇక తనని ఇగ్నోర్ చేసేసి let go చేసి మీ వైపుగా తన యొక్క ఆలోచనలు ఉన్నాయి. మళ్ళీ మీతోటి రొమాంటిక్ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు, మీతోటి చాలా బాగుంటారు, మీకు అట్రాక్టివ్ అవుతున్నారు మీ యొక్క బ్యూటీకి. ఇక మీరు లేకుండా ఆ వ్యక్తి ఉండలేరేమో అనేలాగా ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ యొక్క క్రియేటివిటీకి కూడా ఆ పర్సను చాలా ఫిదా అయితే అవుతున్నారండి. మీ వ్యూవర్స్ యొక్క పర్సను మీ వైపు తన ఆలోచనలు ఉన్నాయని థర్డ్ పార్టీ అయితే మీ వ్యక్తి గురించి అనుకుంటుంది. మీతోటే కలిసి మీ పర్సన్ సెలబ్రేషన్ అనేది చేసుకొని ఫ్యామిలీ, కిడ్స్ హ్యాపీగా ఉంటారేమో అనేసి ఒక భయం అయితే తన లోపల ఉంది. తను భయపడుతుంది. ఎనర్జీస్ కూడా అలాగే వచ్చాయండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ అయితే మీకు కనుక మీ పర్సన్ ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అవుతుందండి. అంతకు మించిన ఎక్కువ పీరియడ్ అయితే చూపెట్టడం లేదు. ఇంత పీరియడ్ అయితే అవుతుంది. మీ వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి అయితే వస్తారు. గతంలో కూడా మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా ఈ థర్డ్ పార్టీ వల్లనే రాలేకపోయారు. అది తన ఫ్యామిలీ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు. ఇక్కడ ఎక్కువగా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే చూపిస్తుంది. ఈ వీళ్ళు ఏంటంటే పూర్తిగా ఈ రొమాంటిక్ థర్డ్ పార్టీ పూర్తిగా మీరు వద్దని చెప్తుంది అనమాట. తనతోటే ఉండాలి, తనకే కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్తుంది. ఎంత ఎర వేసినా తన చుట్టూ ఎంతలాగా ఒక వరుదిని ఎలాగైతే ప్రవరాఖ్యుడి వెంట పడుతూ ఉంటుందో అలాగా థర్డ్ పార్టీ మీ పర్సన్ వెంట పడినా కూడా మీ పర్సన్ అయితే పట్టించుకోవడం లేదు. ఇలా ఉంటున్నారు. తన ఒక యోగా చేసుకుంటున్నలాగా ఒక ఎలాంటి స్పందించడం లేదు. ఒక బుద్ధావతారం లాగా మీ వ్యక్తి థర్డ్ పార్టీకి ఇప్పుడు కనిపిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ వెక్స్ అయిపోతుంది, కొన్నిసార్లు కోపం అనేది చూపిస్తుంది, అగ్రెసివ్ చూ అన్నీ చూపిస్తుంది. ఇలా అన్ని అన్ని విధాలుగా తన హ్యాండిల్లో ఉండేలాగా చూసుకుంటుంది. కానీ మీ పర్సన్ ఎక్కడ కంట్రోల్ తప్పిపోతారో అని చాలా క్షణ క్షణం చస్తూ బ్రతుకుతూ ఉందండి. థర్డ్ పార్టీ అయితే ఇలా ఉన్నాయి. మిమ్మల్ని చూస్తేనేమో జెలసీగా ఉంది, మీ ప మీ పర్సన్ని చూస్తేనేమో ఎప్పుడు మీ వైపుగా వస్తారో, మీరిద్దరు ప్యాచప్ అవుతారో అని ఒక కడుపు మంటతోటైతే థర్డ్ పార్టీ అయితే ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దాం. వృశ్చిక రాశి అండి, మిథున రాశి, సింహరాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్ వైజ్ కూడా చూద్దాము. లెటర్స్ ఏమో ఆర్ లెటర్ వచ్చిందండి, I letter వచ్చింది, హెచ్ లెటర్ వచ్చింది, జీ లెటర్ వచ్చింది, ఎన్ లెటర్ వచ్చింది, కే లెటర్ వచ్చింది, ఎం లెటర్ వచ్చిందండి, P letter, X letter, Z letter, V letter ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దాం. చాలా తక్కువ డేట్ ఆఫ్ బర్త్లు అయితే వచ్చాయండి. Twenty five, three, two, sixteen, thirty, twenty seven, seventeen అండి. సెవెంటీన్ ఇంకొకటి వచ్చింది ఇందులో, ఫోర్టీన్. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దామండి. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది రాబోతుందండి. అంటే మీరు అనుకుంటారు కదా, మా పరిస్థితులు ఎప్పుడు ఇంతే, మా లైఫ్ ఇంతే, ఎక్కడ మారుతుంది, మా వ్యక్తి మా జీవితంలోకి వస్తారా అని మీరు అనుకుంటారు కదా. లేదండి, మీ వ్యక్తి కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. కొన్ని సిచ్యువేషన్స్కి మీరు నో చెప్పండి. అంటే కొందరు ఎవరైనా మిమ్మల్ని మ్యానిపులేట్ చేసినా, మీకు ఇష్టం లేని పనులు చెప్పే అంటే చేయమని ప్రోత్సహించిన, మేము చేయమని చెప్పేసేయండి. మేము దాంట్లోకి ఇన్వాల్వ్ కామని నో అని ఇగ్నోర్ చేయడం అనేది నేర్చుకోండి అని మీకు ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారండి. రీకన్సిడర్, మీ పనులు ఎక్కడైతే ఆగిపోయాయో అక్కడికి మళ్ళీ ఒకసారి వెళ్ళి మీరు కన్సిడర్ అయితే కండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుందండి.
బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయండి. If you believe, మీరు నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. హ్యాపీ ఫ్యామిలీ, మీరు హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి కూడా ఉండబోతూ ఉన్నారు. ఇక్కడ కూడా రావడం అయితే జరిగిందండి. అంటే థర్డ్ పార్టీ చాలా కడుపు మంటతోటి ఉంది, మీ వైపుగా రావద్దు అనేటి తన యొక్క ఇంటెన్షన్స్. తను అనుకున్న మాత్రాన అన్నంత మాత్రాన మీ పరిస్థితులు అలాగే ఉండవు కదా. తను కార్మిక్ ఎలా వచ్చిందో అలాగ వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీరు మీ వ్యక్తి కలిసి ఉండడం అనేది జరుగుతుంది. మీరిద్దరైతే సోల్మేట్స్ అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఈ పాయింట్స్ థర్టీ టు ఫార్టీ వరకు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే.